యావత్ భారతదేశంలో రాజీవ్ గాంధీ చేసినటువంటి కార్యక్రమాలు ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తీసుకుపోవాలని పద్దెనిమిది ఏళ్ల యువకులకే ఓటు హక్కు ఇప్పించిన ఏకైక నాయకుడు. అంతేకాదు, టెలికాంని ఇంప్రూవ్ చేసి సాఫ్ట్వేర్, హార్డ్వేర్, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇవాళ కొన్ని లక్షల మంది యువతి యువకులు ఈనాడు ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు. కానీ ఆయనకు ఒక విజన్ ఉండే, ఈ భారతదేశాన్ని ట్వంటీ ఫస్ట్ సెంచరీ తీసుకుపోవాలని. ఆయన పోయిన ఆయన అడుగుజాడల్లో సోనియా గాంధీ గారు భర్త చనిపోయినా అత్త చనిపోయినా ప్రజల గురించి సేవ చేస్తూ ఉంటే ఆమె కొడుకైనటువంటి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి బడుగు బలహీన వర్గాల సంగతి, రైతుల సంగతి, నిరుద్యోగ సంగతి చేసి ఏ ముఖ్య ఏ ప్రధానమంత్రి కూడా చేయలే. We come to the power will conduct caste wise census అన్నాడు. జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. నరేంద్ర మోడీ ఓబీసీ అన్న పదేళ్లలో ఏం చేయలే. అందుగురించి ఇవాళ భారతదేశంలో ఈ ఎన్నికల్లో ఐదో విడత అయింది, ఆరో ఏడు ఉన్నది. ప్రతి విడతలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా రాజీవ్ గాంధీకి ఏది రాహుల్ గాంధీ గారి ఆలోచన, రాజీవ్ గాంధీ కొడుకుగా ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజలకు అర్థమైంది. నరేంద్ర మోడీ కేవలం అయోధ్యకు గుడి కట్టించిన నేనే జై శ్రీరామ్ అంటున్నాడు కానీ అభివృద్ధి ఎక్కడ చేయలేదు. కాబట్టి ఏదైనా రాహుల్ గాంధీ గారి, రాజీవ్ గాంధీ గారి ఆలోచనలు వచ్చే తరం మరవకుండా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ముఖ్యంగా ఆ రోజులలో నేను పీసీసీ అధ్యక్షుడు ఆయన సద్భావన చేస్తే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి, చార్మినార్ నుంచి సికింద్రాబాద్ వరకు లక్షలాది మంది వచ్చేట్ల బాబు నా జీవితంలో చూడలే. అదే ఆలోచన మతాలను రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి దేశాన్ని విభజన చేయాలని చూస్తుంటే అదే ఆలోచన ఇవాళ నరేంద్ర మోడీ చేస్తున్నాడు. దేశ్ మే నఫరత్ చోడో ప్రేమ పడామంటున్నాడు ఆయన రాహుల్ గాంధీ. అదే అడుగుజాడలో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు అదేవిధంగా రాజీవ్ గాంధీకి నా పూర్తి నివాళులు అర్పిస్తూ, ఈ భారతదేశం ఉన్నంత కాలం రాజీవ్ గాంధీ జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా, రాజీవ్ జీ కా నామ్ రహేగా, రాజీవ్ జీ కా నామ్ రహేగా. మరొకసారి ఆయన ముప్పై మూడవ వర్ధంతిన నివాళులు అర్పిస్తూ ముఖ్యమంత్రి వచ్చారు, మంత్రులు వచ్చారు, డిప్యూటీ సీఎం వచ్చారు, జానర్ అందరూ వచ్చారు. అందరు కూడా వాళ్ళ కర్తవ్యం ఇది, ఏదో ప్రేమ కాదు, పట్టుదలతో ఆయన చేసిన అభివృద్ధి చూసి అందరూ వచ్చారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే, డెత్ యానివర్సరీ రెండు కూడా చేస్తాము, చేసి తీరుతాం. వచ్చే తరం వారు ఆయన అడుగుజాడల్లో నడవాలి అని మరొకసారి నివాళులు అర్పిస్తున్నాం. Thank you.